నమస్తే సార్, పెద్దన్న బాగున్నారండి?
బాగానే ఉంటామండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు అమరలింగం అండి.
అమరలింగం. అమరలింగం గారు ఏం చేసేవాడు సార్ మీరు ఇటువరకు?
మేము ఇక్కడ రైతు పని చేస్తున్నాం. రైతు పని చేస్తున్నాము. ఏలూరి సాంబశివరావు లక్షల మంది కళ్ళు శుక్రాలు తెప్పించాడు. ఇది కట్టాడు, అన్నదానం పెడుతున్నాడు, ఊరు ఊరికి లక్షల మంది చేపించాడు. ఐదు వందల ట్రాక్టర్ రైతులకు ఇచ్చాడు. ఊరు ఊరు ఈ ఊళ్ళో మైల్ రోడ్లు, సిమెంట్ రోడ్డు ఏమీ లేకుండా మైల్ రోడ్డు పల్లెలు వేశారు. ఇరవై ఆరు నుంచి వాళ్ళు ఉండి శ్రీశైలాంచి నీళ్లు చేసిపోలేక ఏడు బిట్లేసి శ్రీశైలాంచి కడప కడప నీళ్లు చేసిపోయాడు. అక్కడ పోలారం నుంచి ఆ నుంచి తీసుకొచ్చి ఏడు ఇచ్చి ఏడు నాలుగు జిల్లాలు కాపాడాడు. మొన్న మా ఊళ్ళో పదహారు బస్సులు పోని అన్ని కులాల పోయారు. వాళ్ళు చేయాలంటే వంద సంవత్సరాల కాడ చెయ్యలేరు. నలభై ఏడు చేశారు, ఎవడేమనలా. ఇదేం స్వామి, ఏమైనా ముఖ్యమంత్రిని కలుస్తానంటున్నా, ప్రధానమంత్రిని కలుస్తానంటున్నా, ఉరేస్తానంటున్నా. ఆ జగన్కి ఎవడేస్తాడండి ఓట్లు? ఎవడేస్తాడు? ఇప్పుడు నేను అనేది కాదు. ఈయన ఏలూరు సాంబశివరావు ఇదిగో ఇక్కడ పెట్టాడు ఆఫీసు, రోజు పో అన్నదానం రోజు ఉంటాడు. ఆ వెంకటేశ్వరరావుని మా ఊళ్ళో గెలిపిస్తే, ఇక్కడ మా నియోజకవర్గం గెలిపిస్తే కనీసం ఊరు తగలబడితే ఊళ్ళో కట్టరాలా. ఆయన మీద ఎదురుండి ఆయన ఎదురుండి ఆయన కాంగ్రెస్ ఆయన ఎదురుండి ఆయన మరి మేసాములు కొని ఈ ఊరికి తోలాడు. కాలువ చెట్లు బుట్టి వెంకటేశ్వరరావు కాలువ చెట్లు బుట్టి పెరిగి వాళ్ళ ఊరంతా మాగిలే. ఎన్ని తరాల మించి ఉందో ఎవడికి తెలియదు. అట్టటి మాగిలైతే కనీసం ఈ ఊళ్ళోకి వచ్చి జనాలు పరక్షణ దిక్కులేరు. అలాంటి వెంకటేశ్వర ఇవాళ వచ్చి అదుల్లోనే పైరెత్తే మొలవలా ఎండిపోయింది. శివరాత్రి రోజు చిత్తనాలు పెడతానంటున్నాడు. ఆ ఇత్తనాలు పెట్టే కాదు, మొలిచేవి కాదు, అవి రెండు కావు, ఇంటికి పోవటమే. అవి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా గెలవడానికి ప్రశ్నే లేదు. అంతే.
చంద్రబాబు గారి పనితీరు ఎలా ఉంది పెద్ద ఇప్పటివరకు?
చంద్రబాబు పనితీరే ఉందని ముసలివాళ్ళు ఇవాళ కూలి పెట్టేవాళ్ళు లేకపోతే ఇవాళ రెండు వందల రామారావు వచ్చాడు, దేశం నాది అన్నాడు, అన్ని జాతులకి ఇల్లు కట్టి పెట్టాడు, అన్ని ఒకటి బ్రాహ్మణ కోంటలతో అడిగాడు కట్టి పెట్టాడు. ఇలా ఎల్లో పడుకుంటున్నారు హాయిగా. మళ్ళీ రామారావు వచ్చి రామారావు పోయాడు. రామారావు చంద్రబాబు ఇవాళ రెండు వందల రూపాయలు పెంచి డెబ్బై రూపాయలు పెంచింది. రెండు వందలు చేస్తే రెండు వందలు రెండు వేలు చేశాడు. రెండు వేలు వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా దాంతో మేము బతకగలిగి ఉన్నాం, ఎవరితోటి అవసరం లేదు. ఈ నూట నలభై గ్రూపులు ఉన్నాయి మా ఊళ్ళో.
గ్రూపులకి పాతిక ముప్పై ఏళ్ళ కాడికి వాడికి అంటే చెప్పాడు. ఒక మాలి గాజు ఉచితంగా ఇచ్చాడు, సిలిండర్ ఇచ్చాడు, మళ్ళీ ఒక మాలి పదివేలు వేశాడు, మొన్న మళ్ళీ పదివేలు వేశాడు. ఆడపిల్లలని లక్ష కోటి మంది ఆడపిల్లలు ఉండారు. మన అన్నదమ్ములు మన తోడు పుట్టినోళ్ళు ఇద్దరు ముగ్గురే. చంద్రబాబు కోటి మంది ఆడపిల్లలు ఉండారు, ఎనభై లక్షల మంది పింఛన్లు ఉండారు. ఎవరితో చాలా లేదు. వీళ్ళందరూ తుడచపోయేవాళ్ళే గెలిచేది అతనే గ్యారెంటీగా అంతే. జగన ఏం జగన్ అండి, పట్టపగలు అక్కడ ఏం చెప్పాడండి? ఆ ఊళ్ళో ఏం చెప్పాడు? పట్టపగలు ఒరే నేను ఉరేస్తానన్నాడు. ముఖ్యమంత్రిని ఉరేస్తానండి, కాలుతున్నాడే ఏడో రాడు ముఖ్యమంత్రి, బతికుండగా ముఖ్యమంత్రి కాడు. వీళ్ళందరూ తపస పట్టినా గేటు కాడ పోయేవాళ్ళకి అది కాటం లేదు. ఉండారు రెడ్లు, కోటీశ్వరుడు మన జిల్లాను కొట్టే రెడ్లు ఉండారు మంచోళ్ళు, వాళ్ళకి లేదు. ఈ తపన ఏంటండి? ఏం తపన అనొచ్చండి, మాట అనొచ్చా? బాబాయిని చంపి ఇంట్లో పెట్టి కనీసం బజారీ కాడ రాకుండా అదేనంటే అత్త అతను ప్రభుత్వం వెళ్తాడు. అది సమస్య లేదు, జనం ఇయ్యరు, ఆయన పెత్తనం గ్యారెంటీగా తిరిగేలేదు.
చంద్రబాబు గారు వస్తారా?
వీళ్ళు ఎంతమంది అడ్డాలు పడ్డా కోటి మంది ఆడపిల్లలు ఉంటారు. పసుపు ఇస్తున్నాడు, ముప్పై ఏళ్ళ కాడ డబ్బులు ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.